శతాబ్దాల యుద్ధాల, పోరాటాల, ఉద్యమాల, రాజకీయ ప్రతికూలతలను దాటుకొని భారత అత్యున్నత న్యాయస్థానం తీర్పుతో అయోధ్యలో రామజన్మభూమిగా హిందువుల హృదయాలలో గూడు కట్టుకొని ఉన్న భావనకు రూపకల్పనే భవ్య మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ప్రపంచ హిందువులందరికీ గర్వకారణం. అయోధ్య నగరం సరయూ నది తీరంలో ఉంది. ఈ సరయూ నది తీరంలోని ఘాట్లు కూడా ఎంతో పవిత్రమైనవి. ప్రతిరోజు సరయూ నది తీర ఘాట్లో నది హారతి ఇస్తుంటారు. వేసవి కాలంలో సాయంత్రం ఆరు గంటలకు, చలికాలంలో ఐదు గంటలకు హారతి ఇస్తుంటారు. రామాయణానికి సంబంధించిన అనేక చారిత్రక విశేషాలు సరయూ నది చుట్టూతా ఉంటాయి. ఈ సరయూ నది ఘాట్లు పొడవునా అనేక ఆలయాలున్నాయి. అలాగే ఇక్కడ ఉన్న ఘాట్లు అతి పవిత్రమైనవిగా అనేకులు భావిస్తారు. ఆ ఘాట్ల వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామ్కి పౌడి ఘాట్లో స్నానం చేయటం వల్ల జన్మాంతర పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ ఘాట్ వద్దనే రామాలయంతో పాటుగా నాగేశ్వరనాథ్ మందిరం కూడా ఉంది. ఈ ఘాట్ వద్ద కొన్ని సంవత్సరాలుగా ప్రతి దీపావళి నాడు లక్షలాది దీపాలు వెలిగిస్తున్నారు. ఈ విషయంపై గిన్నిస్ బుక్ రికార్డు కూడా నమోదు చేయబడింది. ఇక్కడి మరో పవిత్రమైన ఘాట్ పేరు రామ్ ఘాట్. ఈ ఘాట్ నుంచి శ్రీరామచంద్రుడు తన అవతారాన్ని చాలించదలిచి నదీ గర్భంలోకి వెళ్ళి వైకుంఠానికి చేరుకున్నాడని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ఈ ఘాట్ను స్వర్గద్వార్ అనే పేరుతో కూడా పిలుస్తారు. సహస్రధార నుంచి నాగేశ్వరనాథ్ మందిరం వరకు ఉన్న ఈ ప్రాంతాన్ని స్వర్గద్వార్ అని అంటారు. రామునికి అత్యంత ప్రియమైన సోదరుడు లక్ష్మణుడు. ఇక్కడ లక్ష్మణుని పేరు మీద ఉన్న పవిత్ర ప్రాంతమే లక్ష్మణ్ ఘాట్. సరయూ నది తీరంలో లక్ష్మణుడు తన అవతారాన్ని ఇక్కడి నుంచే పరిసమాప్తి చేసుకున్నాడని చెబుతారు. శ్రీరామచంద్రుని ధర్మపత్ని సీత పేరున కూడా ఇక్కడ ఒక ఘాట్ ఉంది. దీనిని జానకి ఘాట్ అని అంటారు. ఇక్కడ శ్రీరామ వల్లభ కుంజ్ పేరుతో ఒక గుడి కూడా ఉంది. ఈ మందిరాన్ని దర్శించిన వారి కోర్కెలు నెరవేరుతాయని విశ్వాసం. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు తన అన్న పేరిట రాజ్యం చేశాడు. సరయూ నది తీరంలో భరత్ కుండ్ ఉంది. వనవాసంలో ఉన్న అన్న రాముడిని అయోధ్యకు తిరిగి రావాలని భరతుడు కోరతాడు. అది రాముడు తిరస్కరించటంతో రాముడి పాదరక్షలే రాజ్యం చేస్తాయని భరతుడు ఈ భరత్కుండ్ వద్ద పదమూడేళ్ల పాటు నారవస్త్రాలు ధరించి అన్న పేరుతో రాజ్యం చేశాడు. సరయూ నదీ తీరంలోనే ఉన్న మరో ముఖ్యమైనది గుప్తర్ ఘాట్. దీన్ని విష్ణుధామ్ అని కొంతమంది పిలుస్తారు. ఇక్కడ చక్రహరి మందిరం, సీతారాముల గుడి, రాజమందిరం, నరసింహస్వామి కోవెల వంటివి ఇక్కడ ఉన్నాయి. ఈ గుప్తర్ ఘాట్ వద్దనే శ్రీరాముని పాదముద్రలు ఉంటాయి. ఇవి నిజమైన శ్రీరాముని యొక్క పాదముద్రలని భక్తుల విశ్వాసం. ఈసారి మీరు అయోధ్యలోని బాలరాముని భవ్య ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు సరయూ ఘాట్లని చూడటం మర్చిపోకండి. ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.